ఈ కృష్ణాష్టమిలోపు ఎవరైతే ఈ పవిత్ర పురాణ ఇతిహాస కథను వింటారో వారికి జన్మలో దరిద్రం దరిచేరదు, జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జీవితంలో ధనానికి లోటుండదు. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను ఈరోజు వినగలరు. మరి ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి లోపు ఏ కథను వింటే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం క్షీరసాగర మదనం సమయంలో అమృతం కోసం దేవతలు దానవులు పోరాడే సమయంలో కాలనేమి అనే రాక్షసుడు విష్ణువుతో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో విష్ణువు కాలనేమిని సంహరించాడు. అప్పుడు శుక్రాచార్యుడు తన సంజీవిని మంత్ర ప్రభావం చేత అతన్ని మళ్ళీ బ్రతికించాడు. అప్పుడు కాలనేమి మరలా విష్ణువుతో పోరాడి గెలవాలనే కాంక్షతో మందరాచల సమీపంలో ప్రతిరోజు కేవలం గరికరసం త్రాగి బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడతను ఏ దైవం వల్ల తనకు మృత్యువు కలగకుండా ఉండేటట్లు వరం కోరుకున్నాడు. అందుకు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, నీవు దుర్లభమైన కోరిక కోరావు, కాలాంతరములో నీకటువంటి శక్తినిస్తాను అన్నాడు. ఆ కాలనేమి అనే అసురుడే కంసుడనే పేరుతో ఉగ్రసేనుడి భార్య పద్మావతికి జన్మించాడు. కంసుడు చిన్నప్పటి నుండి అతి బలశాలి. ఒకసారి జరాసంధుడు విజయయాత్రకు బయలుదేరి ఒకచోట విడిది దిగినప్పుడు ఒక మదపుటేనుగును శిబిరం బయట కట్టేశారు. అది గొలుసులు తెంచుకొని చెట్లు చీమలను చిన్నాభిన్నం చేస్తూ కంసుడు మల్లయుద్ధం చేస్తున్న చోటకు వచ్చింది. దానిని చూసి వీరులంతా భయపడి పారిపోయారు. కంసుడు దాని తొండాన్ని పట్టుకొని గిరగిరా తిప్పి విసిరివేయగా అది చచ్చి జరాసంధుని శిబిరం దగ్గర పడింది. జరాసంధుడు కంసుని పరాక్రమానికి ఆశ్చర్యపడి తన కుమార్తెలైన అస్థి ప్రాస్తి అనువారిని కంసుడికిచ్చి వివాహం చేశాడు. ఒకసారి కంసుడు ఋష్యమూక వనానికి వెళ్ళి అక్కడ కేసి అనే అశ్వముఖితో పోరాడి వానిని లొంగదీసుకొని మహేంద్రగిరి మీదకు చేరి ఆ పర్వతాన్ని అనేక పర్యాయాలు కుదిపేశాడు. ఆ పర్వతంపై నివసించే పరశురాముడికి కోపం వచ్చింది. ఓరి తుచ్చుడా, కీటఖాదమా, నీకు పౌరుషముంటే ఇదిగో నా దగ్గర లక్ష పుట్ల ఇనుపధనుసు ఉన్నది. దీనిని పూర్వం త్రిపురాసురులు సంహరించే నిమిత్తమై మహావిష్ణువు శంకరునికి ప్రసాదించాడు. క్షత్రియ సంహారం నిమిత్తమై దీనిని శంకరుడు నాకు అనుగ్రహించాడు. నీవు దీనిని ఎక్కుపెట్టు, లేకుంటే నిన్ను హతమారుస్తానన్నాడు. అప్పుడు కంసుడు ధైర్యోత్సాహములతో ఏడు తాళ్ల పొడవున్న ఆ భయంకరమైన ధనుస్సును ఎక్కుపెట్టాడు. తరువాత పరశురాముని పాదాలకు ప్రణమిల్లి శరణు వేడాడు. పరశురాముడు ప్రసన్నుడై ధనుస్సును కంసుడికే ఇచ్చి, కంస, ఇది విష్ణుధనుస్సు. దీనిని విరిచినవాడు పరిపూర్ణుడైన పరమాత్మునిగా తెలుసుకో. ఆ పరమాత్ముని చేతిలోనే నీకు మృత్యువు ప్రాప్తిస్తుందని చెప్పాడు. ఇక కంసుడు పరశురాముడికి ప్రణమిల్లి అనంతరం తనను ఎదుర్కొనేవారు ఎవరున్నారా అని వెతికి అఘాసురుడు, అరిష్టాకాసురుడు, బకాసురుడు, తృణావర్తుడు మున్నగు వారిని ఓడించి వారందర్నీ తన సేవకులుగా చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా మధురా నగరాన్ని ఉగ్రసేన మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకనాడు వారి భవనానికి యాదవ పురోహితుడైన గర్గాచార్యుల వారు విచ్చేశారు. మహారాజు గర్గాచార్యులను చూసి ఆనందంతో ఆహ్వానించి ఆసనంపై కూర్చోపెట్టాడు. యాదవులంతా గర్గమహామునికి ప్రణామం చేశారు. ఆ సమయంలో మహారాజైన ఉగ్రసేనుని చెంతనే అక్రూరుడు, దేవకుడు, కంసుడు వినయపూర్వకంగా నిలబడి ఉన్నారు. అప్పుడు గర్గమహర్షి దేవకుని చూసి, రాజా, నీ కుమార్తె దేవకికి శూరసేనుని కుమారుడు వసుదేవుడు తగిన వరుడు. అందువల్ల నీవు వసుదేవుడికి నీ కుమార్తెనిచ్చి వివాహం జరిపించు అన్నాడు. ఇక గర్గమహర్షి సూచనపై ఒక మంచి ముహూర్తంలో దేవకి వసుదేవుల వివాహం వైభవోపేతంగా జరిగింది. వివాహమైన తరువాత అందమైన రథం మీద దేవకిని అత్తవారింటికి పంపటానికి దేవకుడు సకల సన్నాహాలు చేశాడు. దేవకి వసుదేవులు రథంపై ఆసీనులయ్యారు. వసుదేవునిపై గల స్నేహభావంతో, చెల్లెలపై గల మమకారంతో కంసుడే స్వయంగా రథం నడపటానికి సిద్ధమయ్యాడు. దేవకుడు తన కుమార్తెకు అనేక రకాలైన కానుకలు బహూకరించాడు. ఇలా రథంపై ప్రయాణం ఆరంభమైంది. కొద్ది దూరం వెళ్ళగానే ఆకాశవాణి కంసుని సంబోధించి, ఓరి మూర్ఖుడా కంస, నీవెంతో సంతోషంగా రథం నడుపుతున్నావు. కానీ నీ చెల్లెలి ఎనిమిదవ గర్భమే నీ పాలిటి మృత్యువని నీకు తెలియదు అని హెచ్చరించింది. అది విని కంసుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. సహజంగా దుష్టుడైన కంసుడికి ఈ మాటలు వినగానే ఒక చేతితో చెల్లెల జుట్టు పట్టుకొని వేరొక చేతితో కత్తి పట్టుకొని ఆమెను సంహరించటానికి సిద్ధమయ్యాడు. ఒక్కసారిగా మాంగళ్య వాయిద్యాలు ఆగిపోయాయి. అందరూ ఆశ్చర్యంతో వారి వైపు చూడసాగారు. అప్పుడు వసుదేవుడు శాంతచిత్తంతో ఇలా అన్నాడు, కంస, నీవు నీ వంశాన్ని కీర్తిని విస్తరింపచేసేవాడవు. ఎంతోమందిని యుద్ధంలో సంహరించావు. అటువంటి పరాక్రమవంతుడవైన నీవు నీ చెల్లెల్ని సంహరించటమా? బకాసురుని సోదరి పోతన వచ్చి నీతో యుద్ధం చెయ్యాలని నిన్ను ఆహ్వానిస్తే నేను స్త్రీతో యుద్ధం చెయ్యను అని చెప్పి ఆమెను నీ సోదరిగా మన్నించావు. అటువంటి నీవు సాక్షాత్తు నీ సోదరిని సంహరించటం సమంజసమేనా? ఈమె వివాహపు వేడుకలో ఉన్నది. ఈమె నీకు చిన్న చెల్లెలు, నీ కూతురు వంటిది అని చెప్పి చూశాడు. కానీ దుర్మార్గుడైన కంసుని బుద్ధి మారకపోవటం గమనించి వసుదేవుడు భగవంతునిపై భారం వేసి, బావా, ఓ రాజా, నీకు దేవకి వల్ల ఎటువంటి భయమూ లేదు. పోనీ ఆకాశవాణి మాటలను బట్టి భావించిన ఈమెకు జన్మించే ప్రతి శిశువును నీకు సమర్పిస్తాను. నీవు ఆందోళన పడవద్దు, నన్ను విశ్వసించు అన్నాడు. ఇక వసుదేవుని మాటలపై నమ్మకంతో కంసుడు ఊరుకున్నాడు. వసుదేవుడు భయపడుతూ దేవకితో తన భవనానికి చేరుకున్నాడు. కంసుడు వెంటనే వేలాది మంది శస్త్రధారుల్ని దేవకీనందనుల భవనం చుట్టూ కాపలాగా పెట్టాడు. వసుదేవుడికి మొదట కీర్తిమంతుడనే కుమారుడు కలిగాడు. వసుదేవుడు సత్యవాక్య నియమంతో ఆ బాలుణ్ణి కంసుని వద్దకు తీసుకువెళ్ళాడు. కంసుడికి హఠాత్తుగా మనస్సు మారి, ఎనిమిదవ గర్భం వల్ల కదా నాకు మృత్యువు, ఆ బాలుణ్ణి తీసుకువెళ్ళు అన్నాడు. వసుదేవుడు సంతోషంగా బాలునితో పాటు ఇంటికి చేరి కూడా ఆ కంసుని బుద్ధి అస్థిరమైంది కదా అని బాధపడుతూ ఉన్నాడు. కాని కొద్ది రోజులకే కంసుని మనసు మారింది. దేవకి వసుదేవుల్ని చెరసాలలో పెట్టి కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేయించాడు. ఆ పెద్ద కుమారుణ్ణి తీసుకువచ్చి ఒక పెద్ద బండపై వేసి కొట్టి చంపాడు. కంసుడికి పూర్వజన్మ స్ఫురణ ఉన్నది. అందువల్ల విష్ణువంటే భయం వల్ల, తన దుష్ట స్వభావం వల్ల దేవకీకి పుట్టిన ఆరుగురు కుమారుల్ని ఇదే విధంగా వధించాడు. ఇక దేవకీదేవికి ఏడవ పర్యాయం గర్భవతి అయింది. ఆమె గర్భంలో సాక్షాత్తు అనంతదేవుడు ఉండటం వల్ల ఆమెకు ఎంతో సంతోషం కలిగింది. అదేవిధంగా కంసుని వల్ల భయం కూడా కలిగింది. యోగామాయ ఆ గర్భాన్ని తీసుకువెళ్ళి నందవ్రజంలోని రోహిణీదేవిలో ప్రవేశపెట్టింది. దేవకీదేవి గర్భం మాయమైనందుకు మధురాపుర కాంతలు ఎంతో భయపడ్డారు. ఐదు రోజుల తరువాత నందవ్రజంలో భాద్రపద శుక్ల షష్ఠి నాడు స్వాతి నక్షత్రంలో బుధవారం రోజున తులాలగ్నంలో వసుదేవుని మరొక పత్ని అయిన రోహిణీ గర్భం నుండి అనంతదేవుడు బలరాముడిగా ఆవిర్భవించాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. నందరాజు ఆ బాలునకు జాతకర్మ సంస్కారాలు జరిపి బ్రాహ్మణులకు విరివిగా గోదానాలు చేశాడు. అప్పుడు నందుడు, ఓ మహర్షులారా, ఈ సుందర బాలకుడు ఎవరు? ఇతని వృత్తాంతమేమిటి? ఈ బాలుడు కేవలం ఐదు రోజుల్లో ఎలా ఆవిర్భవించాడు అని అడుగగా వ్యాసమహర్షి ఇలా చెప్తాడు. నందరాజా, నీ భాగ్యం ఏమని చెప్పాలి? సనాతనుడైన ఆ శేషనాగుడే ఈ బాలుని రూపంలో ఉన్నాడు. ఈ బాలుడు ముందుగా దేవకి గర్భమునందే ప్రవేశించాడు. కాని ఆ పరమాత్ముని సంకల్పానుసారం తరువాత రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టబడ్డాడు. యోగులకు కూడా లభించని దర్శనం నీకు లభించింది అని పలికాడు. దుష్టశిక్షణ శిష్టరక్షణకై భగవంతుణ్ణి ఆవిర్భవించమని బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన కారణంగా శ్రీకృష్ణ పరమాత్మ అవతరించబోతున్నాడు. పరమాత్ముని తేజస్సు దేవకి గర్భంలో ప్రవేశించగా దేవకీదేవి అపూర్వమైన కాంతితో విరాజిల్లింది. ఆ కాంతిని చూసి కంసుడు భయభ్రాంతుడై ఆ జన్మించబోయే కుమారుడే తన పాలిట మృత్యువు కాగలడని భావించి సర్వసన్నద్ధంగా ఉన్నాడు. బ్రహ్మాది దేవతలు వచ్చి దేవకీ గర్భంలోనున్న భగవానుణ్ణి నమస్కరించి, ఓ పరమాత్మ, నీవు ప్రకృతిలోని త్రిగుణముల వల్ల అనేక రూపాలలో ప్రకాశిస్తున్నావు. నీవు సృష్టి స్థితి లయకారకుడవు. ఇంధనములో అగ్నివలే నీవు ఈ సమస్త జగత్తులో అవ్యక్త రూపంలో ఉండి ఉన్నావు అని ప్రార్థించగా దేవకీ వసుదేవుల ప్రార్థనలు విని శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు. అమ్మా, క్రిందటి జన్మలో నీవు ప్రశ్ని అనే పతివ్రతవు. తండ్రి, నీవు సుతపుడనే ప్రజాపతివి. మీరిద్దరూ బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఒక మన్వంతర కాలం తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రసన్నుడనై మీకు దర్శనమిచ్చి అభీష్టం కోరమని అన్నాను. మీరిద్దరూ నీ వంటి పుత్రుడు మాకు ప్రసాదించు అని వేడుకున్నారు. మీ పుణ్యం వల్ల మీరు ప్రజాపతులయ్యారు. ప్రపంచంలో నా వంటి వాడు మరొకరు లేరు. అందువల్ల నేనే స్వయంగా మీకు కుమారుడునై ప్రశ్ని గర్భుడుగా ప్రఖ్యాతి పొందాను. తరువాత జన్మలో మీరు అతిథి కశ్యపులుగా అవతరించారు. అప్పుడు నేను వామనుడిగా మీకు జన్మించాను. ఈ జన్మలో దేవకి వసుదేవులైన మీకు మరలా కుమారుడునయ్యాను. మీరు ఒక్కసారి కోరినప్పటికీ మీపై అనుగ్రహం వల్ల మీకు నేను మూడు పర్యాయాలు జన్మించాను. మీకు కంసుని వల్ల ఎంతమాత్రం భయం లేదు అని చెప్పాడు. నాయనా, నీవు నన్ను నందరాజు మందిరానికి తీసుకువెళ్ళు, నందుని కుమార్తెను ఎక్కడకు తీసుకురా అని పలికి వారు చూస్తుండగానే మరలా భగవానుడు బాలుని రూపం ధరించాడు. అదే సమయంలో నందగోకులంలో నందుని పత్నికి యోగామాయ జన్మించింది. ఇక వసుదేవుడు బాలకృష్ణుణ్ణి చిన్న బుట్టలో పరుండబెట్టి శిరస్సున పెట్టుకున్నాడు. కాపలా కాసేవారంతా నిద్రలో మునిగిపోయారు. కారాగారం తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. వసుదేవుడు బయటకు నడిచాడు. ఆయన లోపలి అజ్ఞానము బయట అంధకారము రెండూ తొలగిపోయాయి. ఆకాశంలో మేఘాలు అలముకున్నాయి. సన్నగా జల్లులు పడసాగాయి. వేయి పడగల ఆదిశేషుడు ఆ నీటి తుంపరలు బాలునిపై పడనీయకుండా తన పడగను ఛత్రం వలె కప్పి వసుదేవుణ్ణి అనుసరించసాగాడు. ఆ సమయంలో యమునా నది ఉత్తంగ తరంగాలతో ఉరకలు వేస్తుంది. కలింద నందిని అయిన యమున వసుదేవుణ్ణి చూడగానే మార్గమిచ్చింది. వసుదేవుడు యమునా నది దాటి ముందుకు వెళ్ళాడు. నందవ్రజమంతా గాఢనిద్రలో ఉన్నది. వసుదేవుడు తన ప్రియమైన కుమారుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి ఆమె పక్కలోని దివ్యబాలికను ఎత్తుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. యశోద ప్రసవం వల్ల అలసిపోయి ఆనందంతో గాఢనిద్రలో ఉండి తనకు కలిగింది కుమార్తెయా కుమారుడా అనే విషయం కూడా గమనించకుండా ఉన్నది. అక్కడ కారాగారంలో దేవకి పొత్తిలలో బాలిక ఏడుపు వినిపించి కాపలాదారులు ఉలిక్కిపడి లేచి శిశువు జన్మించిన వార్తను కంసుడికి తెలియజేశారు. కంసుడు భయభ్రాంతుడై వెంటనే సూతగృహానికి వచ్చాడు.
అతన్ని చూడగానే దేవకీదేవి విలపిస్తూ కంసునితో ఇలా అంటుంది, అన్నా, నీవు దీనుల ఎడల దుఃఖితుల ఎడల కనికరం చూపిస్తావు కదా. నేను నీ సోదరిని కారాగారంలో పడవేశావు, నా కుమారులందర్నీ సంహరించావు. నేను అభాగ్యురాలను. ఇప్పుడు నాకు కుమార్తె కలిగింది. ఈమెను నాకు భిక్షగా ప్రసాదించు. స్త్రీని వధించటం నీ వంటి వీరులకు తగింది కాదు అని అనేక విధాలుగా వేడుకుంది. అయినా కంసుడు ఆ మాట వినక శిశువును సంహరించటానికి పైకి విసురుతాడు. అలా పైకి విసిరిన శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదాహస్తాలతో ఆకాశంలోకి లేచి తాను యోగామాయనని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. ఇలా శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకికి ఎనిమిదవ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుడి చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిలో చేరి అక్కడే పెరిగాడు. తరువాత కంసుణ్ణి సంహరించి దేవతలకు సంతోషాన్ని కలిగించాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా చెప్పినా లేదా వినిపించినా వారికి జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. కలియుగాంతం ఎలా ఉంటుంది అనే విషయం చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంటుంది. కలియుగాంతం ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, దానికి ముందు వచ్చే సూచనలు ఏంటి అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఈ ఆసక్తిని తీర్చటం కోసం బ్రహ్మవైవర్త పురాణంలో గంగాదేవి శ్రీకృష్ణుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. గంగాదేవికి శ్రీకృష్ణుడు సమాధానం చెప్తూ కలియుగాంతంలో ఏం జరుగుతుందో వివరిస్తాడు. ఆయన గంగాదేవికి చెప్పిన విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగమంటే కలహాల యుగమని, వివాదాల యుగమని అర్థం. కలి అనేవాడు ఒక రాక్షసుడు. ఇతను క్రోధుడు, హింస అను అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకోగా జన్మించిన వాడు. సామాజిక కట్టుబాట్లను నాశనం చేసి ధర్మం తప్పిన నీచమైన జంట నుండి పుట్టినవాడు కలి. ఇతనే కలియుగం పాలిట భయంకరమైన క్రోధుడు. ఇతను ఎల్లవేళలా ఒక చేతితో నాలుకను బయటకు లాగి పట్టుకొని మరొక చేత్తో తన పురుషాంగాన్ని పట్టుకొని ఉంటాడు. దీని అర్థమేంటంటే దేనినైనా సరే, ఎంతైనా సరే, ఏ సమయంలోనైనా సరే తినేస్తాను అని, ఎవరితోనైనా ఏ సమయంలోనైనా లైంగికంగా జతకూడతానని అర్థం. అయితే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలకు అధర్మం తలెత్తగానే మహావిష్ణువు వెంట వెంటనే రకరకాల అవతారాలు దాల్చి భూమిపైకి వచ్చి అధర్మాన్ని అణిచి ధర్మాన్ని స్థాపించాడు. కానీ కలియుగంలో కలి అనే ఈ రాక్షసుణ్ణి చంపటానికి వెంటనే రాడు. కలియుగం చివరిలో వస్తాడు. ఎందుకంటే చతుర్యుగాలను తిరిగి మొదటి నుండి అంటే సత్యయుగం నుండి ప్రారంభించటానికి అలా వస్తాడు. మరొక విషయం ఏంటంటే కృత, త్రేత, ద్వాపరయుగాలలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు, కంసుడు అను రూపాలను ధరించిన రాక్షసులు ఉండేవారు. వారిని అంతం చేసి ఆయా యుగాలలో అధర్మాన్ని తొలగించాడు శ్రీహరి. కానీ కలియుగంలో రాక్షసులు వికృతంగా భయంకరంగా రూపం ధరించి ఉండరు. అజ్ఞానంలాగా అధర్మంలాగా మారి అందరి మనసుల్లో ఉంటారు. కలియిలా రాక్షసుడి రూపంలో కాకుండా అజ్ఞానం, అధర్మం, పాపం, హింస ఇలాంటి చెడుగా మారి ప్రపంచాన్ని ఆవరించి ఉంటాడు. కనుక ఒక్కరిని చంపటం వల్ల కలియుగంలోని అధర్మం నశించదు. మరి ఒకరు ఇద్దరు రాక్షసులే కాదు, ఎక్కువ మంది రాక్షసులు ఉన్నారు. పేదవారిని హింసించేవారు, కర్కశంగా ప్రవర్తించేవారు, పసికందులపైన పైశాచికంగా ప్రవర్తించేవారు లక్షల కొలది కోట్ల కొలది వ్యక్తులు ఉన్నారు. వీరందరిలో కలి దాగున్నాడు. వీరందరూ రాక్షసులే. వీరందర్నీ చంపటమంటే ఇక అది కలియుగాంతమే. అందుకే శ్రీహరి కలియుగం చిట్ట చివరిన కలి అనే ఈ రాక్షసుణ్ణి వేటాడుతూ వస్తాడు. ఇక గంగాదేవి శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతుంది. ద్వాపరయుగం చివరకు వచ్చేస్తుంది. ఇక కలియుగం ప్రారంభమయ్యే సూచనలు కనబడుతున్నాయి. అటువంటి సమయంలో గంగాదేవి ఒకసారి శ్రీకృష్ణుని ముందుకు దేవతారూపం దాల్చి వచ్చి ఇలా అడుగుతుంది. హే ప్రభు, నీవు ఈ భూమిని వదిలి వెళ్ళిపోయిన తరువాత భూమిపైన నా పరిస్థితి ఎలా ఉంటుందని అడుగుతుంది. గంగాదేవి ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడు. నేను ఈ భూమిని విడిచి వైకుంఠం చేరిన తరువాత పదివేల సంవత్సరాలకు నీవు ఈ భూమిపైన అంతర్ధానమై నా పాదాల వద్దకు చేరతావు. నీవే కాదు, కాశీ బృందావనాలు తప్ప మిగతా తీర్థములు అన్నీ భూమిని వదిలి నన్ను చేరతాయి. సాలగ్రామం అంతర్ధానమవుతుంది. సాధువులు, భక్తులు, వైష్ణవులు, పురాణములు, శంఖములు, శ్రాద్ధ తర్పణములు, వేదోక్త కర్మలు, దైవ పూజలు, భగవంతుని కీర్తనలు, వేదములు, శాస్త్రములు, ధర్మములు, గ్రామదేవతలు, తపస్సు మొదలైనవి అన్నీ భూమిపైన క్రమంగా అంతర్ధానమవుతాయి. అంటే భూమిపైన మనుష్యులు ఈ దివ్యమైన విషయాల పట్ల ఆసక్తిని వదిలివేస్తారు అని చెప్తాడు. ధర్మం కృతయుగంలో నాలుగు పాదాల, త్రేతాయుగంలో మూడు పాదాల, ద్వాపరయుగంలో రెండు పాదాల, కలియుగంలో మాత్రం ఒక్క పాదం పైన నడుస్తుంది. కనుక ధర్మపరమైన అన్ని విషయాలను ఒక్కొక్కటిగా మనుష్యులు వదిలేస్తారు. విపరీతంగా మద్యం తాగటం, నిరంతరం మాంసాహారం భుజించటం చేస్తారు. అసత్యం మాట్లాడటానికి, కపటంగా ప్రవర్తించటానికి ఏ మాత్రం వెనుకాడరు. ఇవి మనుషుల్లో సహజ లక్షణాలుగా మారతాయి. తులసీదళం లేకుండా పూజలు చేస్తారు. ఏకాదశి వ్రతాన్ని విడిచిపెడతారు.
దీనివల్ల దేవతలు, దేవతల చర్యలు ఈ భూమి మీద మాయమవుతాయి. క్రూరత్వం, దాంభికం, అహంకారం, దొంగతనం, హింస, మాత్సర్యం, మదం, కామం, క్రోధం మొదలైన సమస్త దుర్గుణాలు ప్రపంచమంతటా వ్యాపిస్తాయి. లోకంలో మంచి స్నేహితులు లభించరు. పతివ్రతలు కనుమరుగవుతారు. వివాహాన్ని విడిచి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. పెద్ద చిన్న అన్న భేదాలు నశిస్తాయి. పురుషులు స్త్రీలకు లోబడి జీవిస్తారు. అంతటా వేశ్యలు పుట్టుకు వస్తారు. భార్యలు తమ భర్తలను బాధ పెడతారు. తమ భర్తను సేవకుని కంటే నీచంగా చూస్తారు. కలియుగంలో బలవంతుడే పాలకుడై తన ఇష్టానుసారం ప్రవర్తిస్తాడు. కేవలం తల్లి, తండ్రి, కుమారుడు, కూతురు మాత్రమే బంధువులుగా మిగులుతారు. మిగతా బంధువులంతా దూరం అవుతారు. తమ మిత్రులతోనూ దగ్గరి బంధువులతోనూ ఆచార్యులతోనూ తన పరివారంతోనూ తెలియని వాడిలా మెలుగుతారు. సంధ్యావందనాన్ని, యజ్ఞోపవీత సంస్కారాలను విడిచిపెడతారు. ఇతరుల వస్తువులను దొంగిలిస్తారు. గోవులను, ఎద్దులను, పశువులను హింసించువారు పెరిగిపోతారు. వృక్షములు పూలు పోయటం, పండ్లు కాయటం మానివేస్తాయి. స్త్రీలు భర్తలు లేనివారవుతారు. గోవులు పాలు ఇవ్వటం మానేస్తాయి. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు ద్వేషం కలిగి ప్రవర్తిస్తారు. పాలకులు పౌరుషహీనులు అవుతారు. ప్రజలపైన పన్నుల భారాన్ని పెంచుతారు. లక్ష మందిలో ఒక పుణ్యాత్ముడు కూడా కనబడడు. నీచులు ధనవంతులవుతారు. నగరాలలోని ప్రజలు క్రూరంగా తయారవుతారు. మనుష్యులు అతి చిన్న వయసులోనే యవ్వనాన్ని కోల్పోతారు. వారి వెంట్రుకలు త్వరగా తెల్లబడతాయి. పాతికేళ్లకే ముసలితనం వస్తుంది. మనుష్యులు చివరకు భగవన్నామాన్ని, భగవంతుని ప్రసాదాన్ని కూడా అమ్మకానికి పెడతారు. పాపాత్ములు పుణ్యాత్ములుగా, వేశ్యలు పతివ్రతలుగా, దొంగబాబాలు మహానుభావులుగా నటిస్తారు. కలియుగాంతమున వంచకులు, అజ్ఞానులు పూజింపబడతారు. కేవలం కీర్తి కొరకే దానం చేస్తూ ఉంటారు. మన సంస్కృతి ప్రకారం దానం ఇచ్చినవాడు చెప్పుకోకూడదు, తీసుకున్నవాడు మర్చిపోకూడదు. కానీ కలియుగంలో దీనికి భిన్నంగా జరుగుతుంది. దానం ఇచ్చిన వస్తువులను తిరిగి వెనక్కి తీసుకుంటారు. మనుషులు స్త్రీలపైన వాంఛ కలవారై తిరుగుతూ ఉంటారు అని శ్రీకృష్ణుడు గంగాదేవితో కలియుగాంతంలో మనుషుల ప్రవర్తన గురించి చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే భూమి మీద సరస్వతీ నది మాయమయ్యింది. గంగానది పూర్తిగా కలుషితం అయ్యింది. ఇలానే కొనసాగితే గంగానది కూడా మాయమవుతుంది. కలియుగంలో కాలం గడిచిన కొలది నీతో పాటు మిగతా నదులు కూడా ఇంకిపోయి అదృశ్యమై నన్ను చేరతాయి అని ఆయన గంగాదేవికి చెప్పాడు. ఈ విధంగా భూమిపైన మనిషి పూర్తిగా పతనమయ్యాక అప్పుడు వస్తాడు శ్రీహరి కలికి అవతారంలో. ఇలా కలికి అవతారంలో వచ్చి కలికి అయోనిజుడై అవతరించి కలికి భగవానుడు దివ్య అశ్వాన్ని అధిరోధించి దీర్ఘ కరవాలం ధరించి మూడు రాత్రుల కాలంలో భూమిపై గల పాపులందర్నీ సంహరించి అంతర్ధానమవుతాడు. కల్కి భగవానుడు అంతర్ధానమయ్యాక భూమిపైన ప్రళయం రావటం జరగదు. చాలామంది కలియుగాంతమంటే ప్రళయం అనుకుంటారు, కానీ ప్రళయం వేరుగా ఉంటుంది. బ్రహ్మదేవుడు నిద్రపోయే సమయంలో ప్రళయం వస్తుంది. మరి కలియుగాంతంలో ఏం జరుగుతుందని బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుందో చూద్దాం. కల్కి భగవానుడు అంతర్ధానం తరువాత ఆరు రాత్రులు భారీ వర్షం కురుస్తుంది. ఆ వర్షధారల వల్ల భూమి అంతా జలమయమవుతుంది. భూమిపైన మనుషులు లేకుండా అవుతారు, వృక్షాలు లేకుండా అవుతాయి, గృహములు మిగలవు. అప్పుడే ఒకే కాలంలో ద్వాదశ అంటే పన్నెండు మంది సూర్యులు ఉదయించి తమ ప్రచండములైన కిరణములతో భూమిపైన జలాలను పీల్చివేస్తారు. అంతటితో కలియుగం అంతరించి కృతయుగం అంటే సత్యయుగం ప్రారంభమవుతుంది. కలియుగం పూర్తికాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం కలియుగం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే అయ్యింది. ఇంకా కలియుగం చాలా పొడవు ఉంది. మొదటి ఐదు వేల ఏళ్లకే భూమిపైన మనిషి ఎంత నీచంగా మారాలో అంత నీచంగా మారాడు. మిగతా కలియుగ కాలంలో మనిషి ఇంకా ఏ విధంగా మారతాడో మీరే అర్థం చేసుకోండి. ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి.